Hi JEE aspirants and parents, welcome back to my channel. ఈ వీడియోలో మీ ముందుకు వచ్చాను JEE Advanced 2025 అసలు ఎలా ప్రిపేర్ అవ్వాలో, how to prepare JEE exam advanced examination. మనము JEE Main చూసాము. JEE Main already 2 సార్లు రాశారు మీరు. మరి జనవరిలో రాశారు, ఏప్రిల్లో రాశారు, 2 సార్లు రాశారు. కాకపోతే JEE Advanced అనేది JEE Main కంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది, కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది. బట్ మనం తలుసుకుంటే అది పెద్ద పెద్ద కష్టమేం కాదు. మరి అది డిఫరెంట్గా ఉంటుంది, చాలా కష్టం అని మీరు భావిస్తున్నారేమో, కానీ మనకు 2-3 రోజులు చూస్తే అలవాటు అయిపోతుంది. సపోజ్ ఒక ఇల్లు నుంచి ఒక ఇల్లుకు మారారు అనుకోండి, ఆ ఇల్లు పరిసరాలు, మరి ఒక సిటీ నుంచి ఒక సిటీకి మారారు అనుకోండి, మరి టౌన్ నుంచి సిటీకి మారితే మీకు కొంచెం కొన్ని రోజులు మరి స్టార్టింగ్లో 1 or 2 days కొద్దిగా ఇబ్బందిగా ఉండ తర్వాత మీకు అలవాటు అయిపోతుంది. అదేవిధంగా JEE Advanced కదా, పెద్ద పెద్ద అదేం కాదు. మీరు ఆల్రెడీ 2-3 రోజులు దాని మీద కాన్సన్ట్రేషన్ పెడితే మీకు అర్థమైపోతుంది. మరి JEE Advanced 2025 ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి, ఫస్ట్ బ్రీఫ్గా చెప్పుకుందాం. Try to understand the models. అసలు సిలబస్ ఏంది, సిలబస్ JEE Mainకి అడ్వాన్స్కి మరి సిలబస్ ఏంది, సిలబస్ కూడా సపరేట్గా ఇచ్చారమ్మా. దానిలో మరి 2025 అడ్వాన్స్డ్ మీరు వెబ్సైట్కి వెళ్ళినట్టయితే అక్కడ సిలబస్ కూడా ఇవ్వటం అయితే జరిగింది. ఆ సిలబస్ తర్వాత మరి PYQs కూడా ఉన్నాయి ఆల్రెడీ. మరి అక్కడికి వెళ్ళినట్టయితే PYQs కూడా ఆల్రెడీ అక్కడ ఇచ్చారు, మీరు చూడొచ్చు. PYQs ఉన్నాయి. మరి ఆ PYQs 2024 model already మన ఛానల్లో కూడా పెట్టాం, కొన్ని PYQs పెడతాం జరిగింది. దీనికి 2 పేపర్స్ ఉంటాయి. ముందు ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుందని ముందు అర్థం చేసుకోవాలి ఒక రోజుల్లో. కొంతమందికి తెలియదు కదా స్టూడెంట్స్కి. అసలు JEE Advance గురించి చాలామంది చెప్పరు, ఎందుకంటే JEE Main చెప్తారు చాలామంది, అది అంటారు ఇది అంటారు, కానీ JEE Advance వదిలేస్తారు. ఒకసారి క్వాలిఫై అయిన తర్వాత వదిలేస్తారు. అసలు JEE Main advance ఎవరు రాయాలంటే ఆల్రెడీ మనం వీడియో చేసాం. JEE Advance ఎవరు రాయాలంటే ఆల్రెడీ మీకు nitలో సీటు పక్కా, IIITలో సీటు పక్కా, GFTలో సీటు పక్కా అనుకున్న వాళ్ళు JEE రాసేయచ్చు, JEE Main, JEE advance రాసేయచ్చు. వాటిల్లో నాకు సీటు రాదు, జస్ట్ క్వాలిఫై అయ్యాను అంటే మీరు ఆలోచించుకోండి, that is up to you. నేను వద్దన్నా కానీ మరి that is up to you. Just qualify అయ్యాను, మరి NITలో కానీ IIITలో కానీ GFTలో కానీ సీటు కన్ఫామ్ కాదు, అలాంటి వాళ్ళు ఎంసెట్ రాసుకోవటం బెస్ట్. అనవసరంగా దీనిలోకి వెళ్ళి మరి ఎంసెట్ పోతుంది, మరి అడ్వాన్స్లో కానీ సీటు రాదు కదా. దీనిలో 2 పేపర్స్ ఉంటాయి ఏమో గుర్తుపెట్టుకోండి, పేపర్ 1, పేపర్ 2. పేపర్ 1 180 మార్కులకు మార్నింగ్ ఉంటుంది, పేపర్ 2 వచ్చేసి ఆఫ్టర్నూన్ ఉంటుంది. పేపర్ 2 వచ్చి ఆఫ్టర్నూన్ ఉండటం అయితే జరుగుతుంది. ఇది ఎగ్జామ్ ప్యాటర్న్ వచ్చినట్టయితే ఇది ఎగ్జామ్ ప్యాటర్న్ మీరు చూసినట్టయితే ఇది ప్యాటర్న్ కూడా ఇది విధంగా ఉంటుంది. మరి పేపర్ 1 ఏ విధంగా ఉంటుంది? పేపర్ 1లో ఫిజిక్స్, మ్యాథమెటిక్స్ ఉంటుంది, ఫిజిక్స్ ఉంటుంది, కెమిస్ట్రీ ఉంటుంది. 60 మార్కులు, 60 మార్కులు, 180 మార్కులు. పేపర్ 2 వచ్చి 180 మార్కులకు ఉంటుంది. మ్యాథమెటిక్స్ 60, ఫిజిక్స్ 60, కెమిస్ట్రీ 60. దీనిలో నెగిటివ్ మార్కింగ్ కూడా ఉంటుంది అమ్మ, అది గుర్తుపెట్టుకున్నాం. కొన్ని సెక్షన్లో నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది, కొన్ని సెక్షన్లో ఉండదు. అది ఆల్రెడీ మనం వీడియో చేసాము, దాని మీద మరి సపరేట్గా మళ్ళీ కావాలంటే ఒకసారి రివిజన్ చేస్తాం. ఎగ్జామ్ ప్యాటర్ను గుర్తుపెట్టుకోవాలి. ఎగ్జామ్ ప్యాటర్న్ గుర్తుపెట్టుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే ఎగ్జామ్ ప్యాటర్ను ముందు అర్థం చేసుకోండి. ఎగ్జామ్ ప్యాటర్న్ ఆల్రెడీ ఉంది, కాకపోతే మీకు బుక్స్ కూడా ఇస్తారు, బుక్స్ కూడా ఇస్తారు. క్రియేట్ స్టడీ ప్లాన్ అయితే క్రియేట్ చేసుకోండి. Create proper study plan create చేసుకోండి. Know the weightage of different topics. అసలు సిలబస్ చూసుకోండి. JEE Advanced syllabus ఏముంది, మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ దానిలో పెద్దగా గొప్పగా ఉండవు. మరి know the weightage of different topics, కొన్ని టాపిక్స్లో వెయిటేజ్ ఉంటాయి. క్రియేట్ స్టడీ ప్లాను. మరి అదేవిధంగా డెవలప్, మీరు డెవలప్ స్టడీ షెడ్యూల్ కూడా చూసుకోండి. తర్వాత that covers all topics, allocate sufficient time for each subject and topics. ఒక్కొక్క సబ్జెక్ట్కి ఒక్కొక్క టైంను మీరు ఎంచుకోండి ప్రతి ఒక్కళ్ళు. Focus on conceptual clarity, practical approach ఉండాలమ్మ. Just కొంచెం డెప్త్గా ఉంటుంది, కొంచెం డెప్త్గా ఉంటుంది. ఒక ప్రాబ్లం ఇచ్చి డెప్త్గా ఉంటుంది. మూడోది ఏంటంటే ఈ యొక్క మరి ప్రిన్సిపల్స్ అయితే పాటించాలి. Focus on conceptual clarity, prioritize understanding of fundamental concepts, refer standard text book. Text books తీసుకుని మార్కెట్లో ఆల్రెడీ ఉంటాయి text books and online resources కూడా ఈ రోజుల్లో మేము మా చిన్నతనంలో లేవు, కానీ ప్రతిదానికి మేము లైబ్రరీకి వెళ్ళటమే జరిగేది. ప్రతిదానికి లైబ్రరీకి వెళ్ళి అక్కడ ఒక వన్ డే అంతా అక్కడ స్పెండ్ చేయటం. ఇంజనీరింగ్ కాలేజీలో ఇప్పుడు మేము IISc, I did MTech from IISc Bengaluru. అప్పుడు కూడా ఏంటంటే వాళ్ళకు ఒక కెట్లాగ్ ఉండేది ఆన్లైన్, అది పెద్ద స్టోరీగా ఉండేది. మరి అదేవిధంగా don't hesitate to seek help from మీ యొక్క టీచర్స్ కానీ, మరి ఏమన్నా కోచింగ్ ఇన్స్టిట్యూట్లో వాళ్ళ ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే గురువులు వాళ్ళు ఎంట పడితేనే వాళ్ళలో ఉన్న టాలెంట్ మీకు చెప్తారు, అది గుర్తుపెట్టుకోండి. వాళ్ళు ఎంట పడితేనే ఇప్పుడు అదేవిధంగా మరి వాళ్ళని అడగలేదనుకోని వాళ్ళే ఇతను పెద్దగా అడగట్లేదు. ఇప్పుడు ఎవరైనా సపోజ్ నేను కూడా ఉన్నా, నాకు I'm expert అనుకోండి, నన్ను అడుగుతావు, నేను మ్యాథమెటిక్స్లో, ఫిజిక్స్లో, కెమిస్ట్రీ ఏదో ఒక సబ్జెక్ట్లో ఎక్స్పర్ట్ని. మీరు క్వశ్చన్స్ డౌట్స్ అడిగితే వాళ్ళకి కూడా ఇంట్రెస్ట్గా ఉంటుంది అనమాట. ఆ సబ్జెక్ట్లో ఒక మ్యాథమెటిక్స్ స్టూడెంట్ మరి టీచర్ని అడిగితే అతనికి ఈ చెప్తాం బాగా ఇంట్రెస్ట్గా ఉంటుంది, చెప్తూ ఉంటారు. ఫిజిక్స్ అతను చూసిన అదేవిధంగా పీర్స్ అనేవాళ్ళు మీ నైబర్స్ కానీ ఫ్రెండ్స్ కానీ ఆల్రెడీ మీ యొక్క నైబర్స్లో పిల్లలు ఎవరైనా nitలో చదివితే మరి iitలో చదువుతుంటే వాళ్ళు JEE Advanced ఎవరైతే క్రాక్ చేశారో వాళ్ళని కూడా టిప్స్, జస్ట్ టిప్స్ ఇస్తారు, ఇట్లా చదువు, ఇట్లా చదువు, ఇట్లా టిప్స్. అదేవిధంగా practice with past papers and mock test, ఇది గుర్తుపెట్టుకోండి. మరి అదేవిధంగా ప్రాక్టీస్ విత్ పాస్ట్ పీవైక్యూస్ ఏంది, ప్రాక్టీస్ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఎన్ని చేస్తే అన్ని మంచిదమ్మా. మనం ఎంత జ్యూస్ ఎంత తాగితే అంత మంచిది అన్నట్టు solve previous year JEE advance papers already మన దీనిలో కూడా JEE Advanced వెబ్సైట్లో ఉన్నాయి. ఇక అవన్నీ ఎందుకు ఈ రోజుల్లో ఏంటంటే బుక్ అమెజాన్లో ఆర్డర్ ఇస్తే మనకి ఇంటికి వచ్చేస్తుంది విత్ సొల్యూషన్స్. మరి ఆల్రెడీ ఒక 10 ఇయర్స్ సొల్యూషన్స్తో వచ్చేస్తున్నాయి ఆల్మోస్ట్. మనం మరి దానిలోకి వెళ్ళి అవన్నీ డౌన్లోడ్ చేసి ప్రింట్అవుట్ చేసుకుని అవన్నీ అవసరంలా వచ్చేస్తున్నాయి, ఇంటికి వచ్చేస్తుంది. తర్వాత మీరు ఫెమిలియర్ విత్ ఎగ్జామ్ ప్యాటర్న్ బాగా చదువుకోండి, ఎగ్జామ్ ప్యాటర్న్ చూసుకోవాలి. మరి మార్నింగ్ పేపర్లో physics, chemistry, mathematics different different సెక్షన్లు ఉంటాయి. ఒక్కొక్కటి 60 మార్కులు, 60 మార్కుల్లో 20 20 20 ఉంటాయి అన్నమాట. 60లో 20లో కొన్ని నెగిటివ్ మార్కింగ్ ఉంటాయి, కొన్ని ఉండవు, నెగిటివ్ మార్క్సింగ్ ఉండవు. Regularly take mock test, mock టెస్ట్లు కూడా ప్రిపేర్ అండి. Analyse your performance in mock test. Suppose mock టెస్ట్లో మీకు ఎన్ని మార్క్స్ వస్తున్నాయి, నేను మాక్ టెస్ట్ ఆల్రెడీ నేను వీడియో చేశాను. వీడియోలు కొన్ని 23 ఐఐటీస్ ఉంటే ఒక 7-8 ఐఐటీస్కి సంబంధించిన వీడియోస్ చేశాను. ఇంకా కొన్ని ఐఐటికి వీడియోస్ వస్తాయి. ఆల్రెడీ హైదరాబాదు, బాంబే, ఖరగ్పూరు, కాన్పూరు, తిరుపతి, అదేవిధంగా మరి మండి iit, అదేవిధంగా ఇలా ఐఐటీస్ చేసాం, 7-3 ఐఐటీలు చేసాం. ఇంకా 20 మరి ఆల్మోస్ట్ ఆల్ ఒక 10 ఐఐటీస్ దాకా చేసి ఇంకా రిమైనింగ్ ఐఐటీస్ కూడా చేస్తాను. ఎందుకు ఈ ఐఐటీలు ఎందుకు చేస్తున్నాను? ఎందుకంటే మీకోసం, మీలో ఒక మోటివేషను, ఒక అగ్ని అనే ఒక ఫైర్ని నేను కలిగించడానికి. ఫైర్ ఉంటేనే మనం రాకెట్ పరిగెత్తిద్ది. వెనకాల రాకెట్కి మనం వచ్చేసి ఫైర్ పెట్టేసి ఇస్రో స్పేస్ సెంటర్లో వేస్తారు. ఆ ఫైర్ ఉంటేనే అది పైకి వెళ్ళిద్ది. ఫైర్ లేనిదే ఏం ఫైర్. ఆ ఫైర్ని మీలో తీసుకురావాలని నేను ఆ వీడియో చేశాను, అంతే, అంతకు మించి ఏం లేదు. మీలో మోటివేషన్ రావాలి. ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్ కొద్దిగా మరి 70-80 మార్కులతో 360 టోటల్కి పేపర్ 1 పేపర్ 2 360కి వస్తుంది. దానిలో వచ్చిన మీకు మంచిగా జస్ట్ 100 మార్కులు, 120, ఓసీ పిల్లలకు 130 మార్కులు వచ్చినా సరిపోతుంది. ఇది మరి కట్ ఆఫ్ కూడా మన వీడియోలో కూడా చెప్పాం. మినిమం మార్క్స్ ఇన్ని రావాలి, ఇంకా ప్రతి సబ్జెక్టుకి ఇన్ని రావాలి. ప్రతి సబ్జెక్టులో ఓసీ పిల్లలకి 12 మార్క్స్ రావాలమ్మా ప్రతి సబ్జెక్టులో. మ్యాథమెటిక్స్లో 10, 12 రావాలి, ఫిజిక్స్లో 12, కెమిస్ట్రీలో 12 రావాలి. ఓవరాల్గా 120 మార్కులు రావాలి, అది గుర్తుపెట్టుకుని. అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ ఓబీసీ పిల్లలకి వచ్చేసి 113 మార్కులు రావాలి. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 60 మార్కులు రావాలి. దీనిలో 7 మార్కులు ఎన్నో రావాలి. వాళ్ళకి 9 మార్కులు ఎన్నో ఓబీసీ పిల్లలకి వస్తే సరిపోతుంది. ఈ విధంగా మరి 4 స్టెప్స్, ఇది వీక్ ఏరియాస్ మీరు ఐడెంటిఫై చేయండి. తర్వాత revise regularly, keep revising key topics and formulas. దానికి ఒక షార్ట్ నోట్స్ పెట్టుకోండి. Create a concise రివిజన్ నోట్స్ పెట్టుకోండి. Focus on high yield topics, అంటే ఎక్కువగా మార్క్స్ వచ్చే టాపిక్స్ అనమాట. హై ఈల్డ్ టాపిక్స్, ఎక్కువ వెయిటేజ్ ఉన్న టాపిక్స్, ఎక్కువ వెయిటేజ్ ఉన్న టాపిక్స్ మ్యాథమెటిక్స్, ఎక్కువ ఫిజిక్స్, కెమిస్ట్రీ బాగా చేయండి, అవి బాగా వస్తాయి. మ్యాథమెటిక్స్ కొద్దిగా లెంతీ ఉంటాయి, ఎక్కడైనా అడ్వాన్స్డ్ అయినా లెంతీగా ఉంటాయి, JEE మెయిన్లు అయినా లెంతీగా ఉంటాయి దానిలో ఓవరాల్. మరి సిక్స్త్ వచ్చినప్పుడు టైం మేనేజ్మెంట్ అనేది ఇంపార్టెంట్. అది మీరు ఏ ఎగ్జామినేషన్ చూసుకున్నా, JEE Advance చూసుకున్నా, JEE Main చూసుకున్నా, మరి ఎంసెట్ చూసుకున్నా, ఏ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ అయినా చూసుకోండి, టైం మేనేజ్మెంట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. టైం మేనేజ్మెంట్, ఈ టైం మేనేజ్మెంట్ అనేది develop effective time management skills, complete paper within time. మన రూల్ ఏంది, పేపర్ 1 కూడా ఈ మార్నింగ్ పేపర్ 3 గంటలు ఉంటుంది, పేపర్ 2 3 గంటలు ఉంటుంది. ప్రాక్టీస్ అప్పుడు ఒక్కో దానిలో ఏంటంటే ఒక సెక్షన్స్ ఉంటాయి కదా, ఒక్కొక్క క్వశ్చను ఎన్ని నిమిషాలు పడుతుంది, 3 నిమిషాలు అంటే 3 నిమిషాలు కంప్లీట్ చేయాలి. అదేవిధంగా అదే క్వశ్చన్ ఒకటే ఒక ప్రాబ్లం ఉందనుకో 3 మినిట్స్ పట్టిద్ది, 3 మినిట్స్లోనే ఆ క్వశ్చన్ ఆ ప్రాబ్లం కంప్లీట్ చేసుకోవాలి. 3 మినిట్స్ కాకుండా 10 మినిట్స్ చేసుకుంటా దీని అంతు చూస్తాను, దీని సంగతి తెలుస్తాను, దీని వ్యవహారం చూస్తానంటే అది నీ మీద, నువ్వు దాని మీద కక్ష తీసుకోవచ్చు కదా, అది నీ మీద కక్ష తీర్చుకునిద్ది. అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు దీని వ్యవహారం తెలుస్తాను అనకూడదు. దాన్ని రానప్పుడు దాన్ని స్కిప్ చేసి నెక్స్ట్ ప్రాబ్లంకి వెళ్ళిపోయి అక్కడే ఉండకూడదు. సపోజ్ మనం ఇక్కడ నుంచి ఎక్కడికన్నా ట్రావెల్ అయ్యి వెళుతున్నాం, వెళుతుంటే ఏదైనా చిన్న చిన్న ప్రాబ్లం వచ్చినప్పుడు మనం అక్కడ ఉండిపోకూడదు. చిన్న ఏదైనా యాక్సిడెంట్ ఏదో చిన్న మనం ఏదైనా అయిందో దాన్ని స్కిప్ చేసుకుంటే మనం వెళ్ళిపోవాలి, లేకపోతే మన జర్నీ అక్కడ అయిపోతుంది, టైం వేస్ట్ అయిపోతుంది. అందుకని practice solving problems under time timed conditions, అంటే విత్ ఇన్ the suppose ఒక 5 మినిట్స్ ప్రాబ్లమ్ సాల్వ్ చేయాలంటే 5 మినిట్స్లో అయిపోవాలి, 4 మినిట్స్లో అయిపోవాలి. అదే time management. Learn prioritize questions అనమాట. వాళ్ళు ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఏం చేయాలి అనేది చూసుకోండి. తర్వాత మరి seventh, stay motivated, focused, maintain positive attitude. మరి stay focused on your goals. అసలు నీ గోల్ ఏంది? నేను చెప్పాను కదా, iit కానీ మీరు ఈ సంవత్సరం చేరకపోతే మీ లైఫ్లో iit లో చేరలేరు, అది గుర్తుపెట్టండి. ఎవరైనా అంతే. లాస్ట్ ఇయర్ మా పాపకు కూడా మరి నేను ఎంసెట్లోనే జాయిన్ చేశాను. ఫ్రాంక్లీ చెప్తే నేను మరి iit JEE Main రాసింది, అడ్వాన్స్ కూడా రాసింది, కానీ మార్క్స్ మరి అంతగా ఏం రాలేదు, దానికి అంత ఎక్స్పెక్టేషన్స్ అంత రాలేదు, అంత ప్రిపరేషన్ లేదు. ఇప్పుడు ఈ పాయింట్స్ అని చెప్తున్నా కదా, ఈ పాయింట్స్లో ప్రిపరేషను ప్లాన్ లేదు, సరిగా ప్రిపరేషన్ లేదు, వాళ్ళు కూడా ప్రిపేర్ అవ్వలేకపోతున్నారు. అది మరి కొంతమంది ఏంటంటే ఈ ఎంసెట్ మరి ఇంటర్మీడియట్ ఇవన్నీ మరి ప్రిలిమినరీ ఇంటర్మీడియట్ ల్యాబ్ అవి పిల్లలు కూడా స్ట్రెయిన్ అయిపోతారమ్మ, అది గుర్తుపెట్టుకోండి. మీరు కూడా నేను కూడా మీ ప్రాబ్లం అర్థం చేసుకున్నా, కాకపోతే దాన్ని ఓవర్కమ్ చేయాలి, అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఆల్రెడీ ఐపీఈ మరి 2025 వాళ్ళు ఏం చేయాలి, సెకండ్ ఇయర్ వాళ్ళు మరి ఐపీఈ ఎగ్జామ్ రాయాలి, JEE ఎగ్జామ్ రాయాలి, ల్యాబ్స్ రాయాలి. మరి అవన్నీ చూసి చూసి పిల్లలకి చికాకు వస్తుంది. అందుకని దానివల్ల కొంతమంది రాయలేకపోతున్నారు. దాని కాకపోతే కొంత దాన్ని ఓవర్కమ్ చేసి నేను JEE Advanced రాస్తాను అంటే మీరు ఇవన్నీ రాసుకోండి. తర్వాత stay motivated and focused, maintain positive attitude, stay focused అన్న గోల్ మీద మీ ఫోకస్. నేను iit లో చేరాలి, చేరకపోతే నా ఈ సంవత్సరం చేరకపోతే మీరు ఎప్పుడు చేరలేరు. ఎంసెట్లో ఆల్రెడీ ఇప్పుడు మా అమ్మాయి ఉంది, మా పాప ఉంది, ఎంసెట్లో చేరిపోయింది హాయిగా. మరి ఓయూ కాలేజీలో చేర్చి సీట్ వచ్చింది హ్యాపీగా. ఇంకా దాన్ని మనం డిస్టర్బ్ చేయదలుచుకోవాలి, ఎందుకంటే లాంగ్ టర్మ్స్ వేస్ట్. దీనికి ఇంజనీరింగ్కి ఎప్పుడైనా లాంగ్ టర్మ్ వేస్ట్. నీలో సత్తా ఉంటే iit కొట్టాలి, లేకపోతే nit కొట్టాలి, లేకపోతే అది కాకపోతే మరి ఎంసెట్ కాలేజీల్లో, మరి ఆంధ్రప్రదేశ్ ఎంసెట్ కాలేజీలో ఉన్న చేరాలి, మరి లోకల్ ఎంసెట్ కాలేజీలో ఉన్న చేరాలి, అంతే, అంతకుమించి ఏం లేదు. మరి అదేవిధంగా seek guidance, forum study group, online offline ఏదైనా ఇన్స్టిట్యూట్లో చేరండి. సార్ మరి నేను సెల్ఫ్గా ప్రిపేర్ అవుతున్న కాన్సెప్ట్ ఉంటే ఏదన్నా మరి ఆన్లైన్ కోచింగ్, మరి ఆల్రెడీ మనకి యూట్యూబ్లో కొంతమంది యాప్స్లో మరి ఏదైనా ఫీజు 5,000, 6,000, 10,000 రూపీస్ వాళ్ళు తీసుకుని మరి ఆన్లైన్లో ఇస్తున్నారు కోచింగ్. వాళ్ళది ఫాలో అయినా పర్లా, ఎందుకంటే మీ అంతటికి మీరు ఇవాళ రేపు అప్పుడు ఆఫ్లైన్ అన్నాం అనుకోండి, అక్కడ వెళ్ళి రావటం. ఇప్పుడు ఆఫ్లైన్ కోచింగ్ సిటీలో వెళ్ళటానికి 1 అవర్ 1.5 అవర్, రావటానికి అంటే హాస్టల్ ఉంటే నో ప్రాబ్లం. సపోజ్ మీ ఇంటి దగ్గర ఆఫ్లైన్ కోచింగ్ సెంటర్కి వెళ్ళాలనుకోండి, 1 అవర్ వెళ్ళటానికి రావటానికి 1 అవర్, మొత్తము 2-3 అవర్స్ వేస్ట్ అవుతుంది. ఆ వేస్ట్ టైంలో ఒక మాక్ టెస్ట్ కూడా ప్రిపేర్ అయిపోవచ్చుగా, అది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఏం లేదు, ఇక్కడ ఎవరు చెప్పేది ఏం లేదు. నాకు తెలిసి ఇప్పుడు ఆన్లైన్ కోచింగు కొద్దిగా best. Last minute preparation 9th, focus on revised key concept and formulas. మీరు ఫార్ములాస్ని ఒక బుక్లో రాసుకోండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ ఫార్ములాస్ ఇది రాసుకుని తర్వాత సాల్వ్ మోర్ మాక్ టెస్ట్లను సాల్వ్ చేయండి. ఎన్ని మాక్ టెస్టులు చేస్తే మనము అదేదో మూవీలో చెప్పినట్టు జ్ఞానం ఎంత తాగితే అంత మన డివైన్ అనేది ఒక పెద్ద, అలాగే ఎంత తాగితే అంత బలం వస్తుంది అన్నట్టు మీరు మాక్ టెస్టులు ఎంత చేస్తే అంత బలం వస్తుంది. అదేవిధంగా get good night sleep. కొంతమంది నిద్ర లేక ఊరికే చదువుతారు, అలా చదవకూడదు. ప్రాపర్ ప్లాన్గా ఈ టయానికి 10 గంటలకు పడుకోవాలి, మార్నింగ్ 6-7 కల్లా లెగవాలి, మళ్ళీ బ్రేక్ఫాస్ట్ చేయాలి, కొద్దిగా ఎక్సర్సైజ్ చేయాలి. ఇది ఈ విధమైన మేము ఉంటే వాళ్ళు హెల్తీ లైఫ్ కూడా మెయింటైన్ చేయాలి. మరి సిక్ అవ్వకూడదు కదా, యాక్టివ్ మళ్ళీ హెల్తీగా ఉండాలి, అది గుర్తుపెట్టుకోండి. లాస్ట్ మినిట్స్లో మరి హెల్తీగా ఉండాలి స్టూడెంట్స్. మరి ఇది మనం మన దగ్గర ఉన్నది డేటా. ముందు జస్ట్ సీక్ గైడెన్స్, మరి టైం మేనేజ్మెంట్ చేసుకోవడం, revise regularly, practice past papers, PYQs, ఇది క్రియేట్ స్టడీ ప్లాన్ క్రియేట్ చేసుకోండి. తర్వాత మరి ఇది try to understand the models అర్థం చేసుకోండి. All the best student. మరి ప్రతి ఒక్కళ్ళు జూను మీరు iit లో మీకు సీట్ వచ్చేది జూన్లోనే తేలిపోయిద్ది. మీరు క్లాసులు అయితే ఆగస్ట్ నుంచి అయితే స్టార్ట్ అవుతాయి. All the best student. Thank you. Bye.